అందరికీ నమస్కారం. Welcome to Kishore's view. ఈ వీడియో మనము జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇడుపులపాయ మరి కడపలో ఆయన మీటింగ్ జరిగింది. అంటే విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్కడ కొంతమందిని ఉద్దేశించి అక్కడ ఒక మనసు విప్పి మాట్లాడటం అక్కడ జరిగింది. మనం గమనిస్తే ఆయన మాటల్లో చాలా లోతుగా లోపల నుంచి ఆయన మాట్లాడినట్టుగా మనకి అర్థమైంది. ఏంటంటే, కడప ప్రజలు నాకు చాలా ముఖ్యం, నేను ఎక్కడైనా బాగా ఆత్మీయంగా బాగా మాట్లాడగలుగుతాను, లేక సంతోషంగా ఉండగలుగుతాను, లేక బాగా ఆదరింపుకు నేను గురవుతాను అంటే కడపలోనే, అది మీ అందరికీ తెలుసు అనేది మాట్లాడుతూ మరి కడప ప్రజలను గురించి అక్కడ ఈ కార్పొరేషన్ రకరకాల లోకల్ విషయాలు అవన్నీ మాట్లాడుతూ ఆ తర్వాత కాసేపటికి ట్వంటీ ట్వంటీ సెవెన్లో మనం డెఫినెట్గా గెలవబోతున్నాం, మనమేను అధికారంలోకి వచ్చేది అనేది ఒక మాట చెప్పారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, జమిలీ ఎన్నికలు ట్వంటీ సెవెన్లో వస్తాయి. ట్వంటీ సెవెన్లో వచ్చినప్పుడు రావటానికి కారణం ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో twenty seven twenty twenty seven ఫిబ్రవరికి అక్కడ టైము అయిపోతుంది, వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయిపోద్ది. మరి వాళ్ళని ట్వంటీ ట్వంటీ నైన్ వరకు, ఇప్పుడు మనకు లెక్క ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్లో మొన్న ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ట్వంటీ నైన్లో రావాలి. అయితే ట్వంటీ సెవెన్కి ఏమో వాళ్ళకి ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం కాబట్టి అక్కడ అయిపోతున్నాయి. మరి వాళ్ళని రెండు సంవత్సరాలు ఆపాలంటే కష్టం. ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటే దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరగాలి, పార్లమెంటు తర్వాత అసెంబ్లీ. ఈ జరగాలంటే మరి వాళ్ళని అంత అన్ని రోజులు ఆపలేరు కాబట్టి వాళ్ళని గురించి అన్నీ కూడా ముందుకు తీసుకొచ్చేసి ట్వంటీ సెవెన్లోనే జరుపుతారు. ట్వంటీ సెవెన్ ఫిబ్రవరికి వాళ్ళకి అయిపోతుంది. అక్కడి నుంచి ఒక ఆరు నెలలు ఏడు నెలలు పోస్ట్ పోన్ చేసేసి మంది ముందుకు తీసుకొచ్చి అందరిది అప్పుడు ఎలక్షన్ జరుపుతారు. మనం ఎట్ట గెలుస్తామనే దాని విషయము ఆయన చెప్తా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అన్నీ ఫాల్స్ హామీలన్నీ ఇచ్చాడు. ఒక్కొక్కరికి నీకింత నీకింత నీకింత, ఆయన ఒక ధోరణి ఉంటుంది కదా, ఆ ధోరణిలో ఆయన చెప్పారు. చెప్పి ఆ హామీలు ఆయన నెరవేర్చలేకపోయారు కాబట్టి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అటువంటివి కూడా ఏమి లేవు కాబట్టి ఆయన ఏమీ హామీలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజల్లోకి వెళ్ళలేరు. ఆయన పార్టీ క్యాడర్ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఏం చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు నెరవేర్చలేదు, ఫెయిల్ అయిపోయారు కాబట్టి. మనమైతే అట్లా కాదు, మనము మన మ్యాండేట్ ఇచ్చామంటే, ఎలక్షన్ మ్యాండేట్ ఇచ్చామంటే దానిలో మనము విధి విధానాలు రాస్తాము, దాని ప్రకారం మనం చేసాము. పోయినసారి కూడా అలాగే చేసాం.
కాబట్టి ఈసారి తప్పకుండా మనము గెలుస్తాము, ఎందుకంటే ఆయన ఆయన హామీలు నెరవేర్చలేకపోయారు కాబట్టి అనే దానిలో ఒకటి చెప్తా. కొంచెం వేదాంత ధోరణిలో కొన్ని మాటలు ఆయన మాట్లాడారు. ఏంటంటే ఇరుకు దారి, విశాలమైన దారి, రెండు దారులు ఉంటాయి. ఇరుకు దారిలో పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ అక్కడ కష్టాలు వస్తుంటాయి. ఆ కష్టాలు వచ్చి వచ్చి తర్వాత సుఖాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విశాలమైన దారి అంటే అదేదో టెంపరీగా ఉంటుంది తప్ప అదేం పర్మనెంట్ కాదు. ఎన్నో ప్రలోభాలకు తెలుగుదేశం వాళ్ళు ఎన్నో ప్రలోభాలకు మనల్ని గురి చేస్తూ ఉంటారు. మనం క్యాడర్ని అందరినీ ఆ టైంలోనే ధైర్యంగా ఉండగలగాలి. ఉంటే మనం డెఫినెట్గా అదే ఆయన జనరల్గా రెగ్యులర్గా చెప్పే మాటలు ఉంటాయి కదా, విలువలు, విశ్వసనీయత అనే మాటలు చెప్తూ ఆ ఆ విధంగా ఆయన చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఇంకా లోతుకు వెళ్ళి ఆయన ఆ రోజుల్లో జైల్లో ఉన్న సందర్భం, పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టారు. నేను అప్పుడు ప్రతిపక్షంలో ఉంటే కూడా నన్ను నన్ను జైల్లో పెట్టారు. ముప్పై సార్లు నా భార్య వెళ్ళి బెయిల్ కోసం అప్లై చేస్తే కూడా ముప్పై సార్లు కూడా రిజెక్ట్ అయిపోయింది. కారణం ఏంటంటే జడ్జి గారు ప్రతిసారి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆయన అంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళు వేసే కౌంటర్స్లో కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే బయటకు వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, నేను ప్రతిపక్షంలో ఉంటే నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తానని చెప్పి ఆ విధంగా నన్ను తప్పించారు. అయితే ఏమైంది, ఆగలేదు కదా. మీ అందరి అభిమానం, దేవుడి దయ ఉంది కాబట్టి నేను ముఖ్యమంత్రిని కాగలిగాను. కాబట్టి ఓర్చుకున్న దానిలో మనకు పోయేది ఏం లేదు, ఓర్పు వలన చాలా జరుగుతుంది అనేది ఆయన చెప్పారు. అంటే అంటే ఆయన చెప్పే ఆయన ప్రసంగం అంతా కూడా ఎట్లా ఉందంటే, నేను ఎట్టి పరిస్థితిలో మనం వస్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి అంటే పార్టీలో ఒక రకమైన జోష్ ఆయన నింపాడని మనం చెప్పాలి. ఆ బిగినింగ్ డేస్లో అయితే మా అమ్మ నేను ఇద్దరమే ఉన్నాం. మరి ఇంత పెద్ద అభిమానుల్ని, ఇంత పెద్ద క్యాడర్ని మేము సంపాదించుకోగలిగాం కదా, ఏదైనా ఓపికతో ఓర్పుతోనే సాధించగలం అనేది చెప్తూ ఇంకొక ఒక నవ్వుకునే అంశం కూడా ఇంకొకటి, అంటే సరదాగా చెప్పినట్టు ఉన్న దానిలో లోతులు ఉన్నాయి, అలాగే చెప్పారు. ఏంటంటే మీ కష్టాలు వచ్చినప్పుడు, మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, మీరు తట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు మరి మీరు అవినాష్ రెడ్డి దగ్గరికి రండి. అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీగా ఉన్నారు, ఆయన ఆయన కూడా ఆయన ప్రక్కనే ఉన్నారు. అవినాష్ దగ్గరికి వస్తే, ఆయన నా తమ్ముడు, ఆయన దగ్గరికి వస్తే మీకు ఆయన బిర్యానీ పెట్టలేకపోయినా అట్లీస్ట్ పలావ్ పెడతాడు అని ఆయన చెప్పాడు. చెప్తూ ఉన్నప్పుడు అక్కడున్న విలేకరులు, అక్కడున్న ప్రజలు వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీరు మాకు బిర్యానీ డ్యూ ఉన్నారు సార్, మీరు బిర్యానీ పెట్టాలి సార్ మాకంటే, డెఫినెట్గా బిర్యానీ పెడతాను, నేను మనం అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చినప్పుడు డెఫినెట్గా మీ అందరికి కూడా బిర్యానీ పెడతాను నేను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ క్యాడర్లో జోష్ నింపడానికి జగన్ ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా కనుక కంటిన్యూ అయితే అది మంచిదే. కానీ ఎలక్షన్ కమిషన్ ఒక రకరకాల పుంతలు తొక్కుతుంది అనేది మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ పరిస్థితి గమనిస్తే అసలు టెలికాస్ట్, వెబ్ టెలికాస్ట్ కానీ అక్కడ ఆ రికార్డ్ అయింది మొత్తం కూడా ఎవరికి కూడా డిస్ప్లే చేయాల్సిన అవసరం లేదు, దాన్ని సీక్రెట్గానే పెట్టేసేయాలి దాన్ని అంటున్నారు. అంటే అది చాలా ఘోరమైన స్థితి. మనం ఎంత కష్టపడి మరి ఎంత పార్టీ క్యాడర్లో పార్టీ క్యాడర్ని బలోపేతం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ కనుక ఈవీఎంల విషయంలో అవన్నీ కరెక్ట్గా లేకపోతే ఇంత పని చేసి కూడా అది ఆయన ఊహించింది జరగకపోవచ్చు. కాబట్టి ఇంతకుముందు వీడియోలు కూడా నేను చెప్పాను, ఎన్ని చేసినా కూడా గెలవటం కష్టం అనే ఉద్దేశం ఏంటంటే ఇదే ఇటువంటి ఈవీఎంలు ఈ గందరగోళాలు ఉన్నప్పుడు గెలవటం అసాధ్యం కదా. అందుకని అవన్నీ జాగ్రత్తగా చూసుకున్న నాడు డెఫినెట్గా ఎవరు ఎవరు మరి హామీలు నెరవేర్చలేదని మేము గెలుస్తాం అనేది ఈయన అభిప్రాయం కావచ్చు. చంద్రబాబు నాయుడు గారికి ఆయనకుండే అభిప్రాయం ఆయనకు ఉంటూ ఉండొచ్చు. బట్ ఈయన క్యాడర్లో జోష్ నింపుతుంది ఏంటంటే వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారు, ఆరు నెలల్లోనే వాళ్ళు కంప్లీట్గా ఫెయిల్ అయిపోయారు. ఆ పథకాలు ఏవైతే వాళ్ళు ఆ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటా ఉన్నారో అవన్నీ కూడా జరగలేదు. కాబట్టి మనకి ఫుల్ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి మనం గెలుస్తున్నాం, డెఫినెట్గా మీకు బిర్యానీ పెడతానంటున్నాడు. చూద్దాం ఏం జరుగుద్దో. అందరికీ నమస్కారం.